నమస్తే అండి. ముందు వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ హైట్ పెంచితే ఆర్మోల్ హైట్ ఏ విధంగా పెంచాలో, ఎక్కడ ఏ విధంగా పెంచి కట్ చేయాలో, తగ్గించాలో ముందు బ్యాక్ పార్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాము, మరి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయాలి కదండి. మరి ఆ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలి, ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ ఏ కొలతలు ఏ విధంగా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. కొత్త వారికి మాత్రం చాలా యూజ్ అవుతుందండి ఈ వీడియో. చాలా సులభంగా చెప్పాను, చాలా ఈజీగా చెప్పాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ తీసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దానిపైన బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత బ్యాక్ పార్ట్ను ఒక 2 ఇంచుల క్లాత్ని అయితే మడుచుకున్నానండి. మడిచి అక్కడ మార్కర్తో మార్క్ చేసుకున్నాను. తర్వాత పైన హైట్ నుండి గల్ల నుండి బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుందో అలా సేమ్ మార్క్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇప్పుడు కానీ ఫ్రంట్ పార్ట్ క్రాస్గానే తీసుకోవాలండి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కదా, సాదా కటింగ్ అయితే స్ట్రైట్గా తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ ఎటువైపు వేస్తే అతుకులు పడకుండా ఉంటాయో చూసుకొని వేసుకోండి. ఒకవేళ చిన్న బ్లౌజ్ పీస్ అయితే కంపల్సరీ అతుకులు పడతాయండి, అదేం ప్రాబ్లం ఉండదు అతుకులు పడితే. ఎందుకంటే వాళ్ళు బ్లౌజ్ పీస్ చిన్నగా ఇచ్చినప్పుడు కంపల్సరీ అతుకులు అనేటివి పడతాయండి. ఇక్కడ వీడియోలో చూసినట్టయితే నేను మొత్తం బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుంటూ వచ్చాను. కింద 2 ఇంచుల మందం క్లాత్ మర్చుకొని మార్క్ చేసుకున్నాను. తర్వాత ఉక్సుల సైడు ఉక్సుల పట్టీని తీసుకుని, అంటే ఉక్సుల సైడ్ గల్లను తీసుకొని ఈ విధంగా మన ఫ్రంట్ నెక్ ఉక్సులది ఎంత ఉన్నదో మార్క్ చేసుకున్నానండి. ఫ్రంట్ నెక్ అనేది ఎంత ఉన్నది అనేది మన ఆది బ్లౌజ్కు ఉన్నంతనే నేను మార్క్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ హైట్ ఏడికి వచ్చిందని చూసుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాను. పైన షోల్డర్ నుంచి వెళ్ళి పట్టుకోవాలి. పట్టుకొని మెయిన్ డాట్ హైట్ ఎక్కడికి ఉన్నదా అని చూసి మార్క్ చేశానండి. చూడండి. అలాగే ఇక్కడ ఏం చేయాలంటే మనము ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా ఫ్రంట్ డాటు, ఇక్కడ స్కేల్తోని నేనైతే ఒక లైన్ అనేది గీస్తున్నానండి. నేను ఇక్కడ కొంచెం పావించు మందము ఎక్స్ట్రా తీసుకున్నానండి. అంటే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత తీసుకోలేదు. ఉక్స్ కాజాల పట్టీలు వేసే సైడ్ మాత్రం, గల్ల సైడ్ మాత్రము ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. తీసుకొని ఇలా స్కేల్తో ఒక లైన్ అనేది వేసుకొని తర్వాత ముందు నెక్కుకైతే ఇలా డబ్బా షేప్ అయితే ఇచ్చానండి. ఎందుకంటే ఆ డబ్బా షేప్లో రౌండ్ అనేది తిరగటానికి. ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా మనం, ముందు నెక్ అనేది మార్క్ చేసుకున్నాం కదా. మార్క్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి అయితే నేను స్కేల్తో ఇలా కొంచెం డార్క్గా మార్క్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే లైట్గా ఉంటే ఇక్కడ మీకు కనిపిస్తుందో లేదో అని నేను కొంచెం దాన్నే కొంచెం థిక్గా మార్క్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు చూడండి చాలా నీట్గా కనిపిస్తుంది కదా. మీకు కనిపించడం కొరకే నేను అలా కొంచెం మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ చూసారా, నేనేం చెప్తున్నానంటే ఇక్కడ మనము ఒక పావు ఇంచ్, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాం కదా. అంటే కింద ఖర్చు కొరకు కాకుండా పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాం కదా. ఆ పెంచినప్పుడు ఇక్కడ కూడా మనం ఫ్రంట్ పార్ట్లో అక్కడ పెంచాం కదా అని ఇక్కడ మెయిన్ డాట్కు కింద షేప్ కొరకు హాఫ్ ఇంచు ఎప్పుడు కానీ పెంచొద్దండి. మన బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో అంతే మార్క్ చేసుకోవాలండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? మనం బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు పెంచాం కదా హైట్ అనేది. హాఫ్ ఇంచు పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా హైట్ అనేది ఎప్పుడు కూడా అస్సలు పెంచొద్దండి. మన ఫ్రంట్ వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్కు ఎంతైతే ఉంటుందో అంత మాత్రమే పెట్టుకోవాలి. మెయిన్ డాట్ కొలత అనేది షేప్ కొరకు తీస్తాం కదా, ఆ మెయిన్ డాట్ కొలత అనేది బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో అంతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదివరదాకా షేప్ పట్టీలో చూపెట్టాను కదా, మీరు మరి అలా పెట్టుకుంటే సేప్ పట్టీలు ఏ విధంగా వేసుకోవాలనేది కూడా డౌట్ వస్తుంది. ఎందుకంటే పైకి లేస్తుంది కదా, సేప్ పట్టీలో చిన్నగా అవుతుంది కదా కొలత అనేది అని డౌట్ వస్తుంది. అప్పుడు సేప్ పట్టీలను కొంచెం సేప్ పట్టీల కొలత అనేది పొడవు అనేది ఎక్కువగా అవుతుందండి, వెడల్పు అనేది. ఇలా మనం బ్యాక్ పార్ట్ హైట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్లో హైట్ పెంచొద్దండి. అంటే మెయిన్ డాట్ హైట్ పెంచుకోవద్దు. బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెంచుకొని సేప్ పట్టీలను ఒక హాఫ్ ఇంచు వెడల్పు ఎక్కువగా పొడవు ఎక్కువ అవుతుందండి. ఇప్పుడు తర్వాత మనం ఉక్సు కాజా పట్టీల సైడ్ నుంచి వెళ్ళి పావుదొక్క 3 ఇంచుల కొలతను పెట్టుకొని, ఇప్పుడు ఇదివరకు వీడియోలు చూశారు కదా, ఆ పావుదొక్క 3 ఇంచుల కొలతను పెట్టుకొని అక్కడికి మెయిన్ డాట్ కొలతలకు 2 ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి మెయిన్ డాట్ వేసుకోవడానికి.
ఇలా చూస్తున్నారు కదా వీడియోలో. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ కొలత 2 ఇంచుల కొలత వేసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్ సైడ్లలో కూడా పెంచొద్దండి. సేమ్ ఎలా చేసుకున్నామో అలాగే కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు చంక సైడ్ కావాలి కదా, మనకు మెయిన్ డాట్ వచ్చింది, కింది షేప్ మొత్తం వచ్చింది. ఇప్పుడు చంక సైడ్ కొలత అనేది రావాలి కదా, దాని కొరకు ఇలా నాకు కొంచెం కొంచెం డాట్లు అనేది కనిపించిందండి. కనిపించిన తర్వాత దాన్ని నేనేం చేసుకున్నా అంటే ఇలా డబ్బా షేప్గా మార్క్ చేసుకొని దానిలో ముందు పార్ట్కు లోతు అనేది తీస్తాం కదా, అలా నేను ముందు పార్ట్కి లోతు కొరకు ఇలా మార్క్ చేసుకుంటూ వచ్చానండి. ఎంత చేశానంటే నేను పావించు మందమే మార్క్ చేశానండి లోతు కొరకు, ఫ్రంట్ పార్ట్ లోతు. ఎందుకంటే చెస్ట్ ఎక్కువగా ఉన్నోళ్ళకు ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఎక్కువ తీసామనుకోండి, వాళ్ళకు ఫ్రంట్ పార్ట్లో ఇగ్గినట్టు అవుతుందండి. అట్లా హాఫ్ ఇంచ్ అనేది తీయద్దండి ఎప్పుడు కానీ, ఒక పావు ఇంచ్ అలా తీసి తీయనట్టు ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి. అలా తీస్తే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళకి ఇగ్గినట్టు కాదు. ఒక్కొక్కరికి ఏమవుతుందంటే చంకల వైపున ఇట్లా క్లాత్ అనేది ముందు మన చెస్ట్ సైడ్ వచ్చినట్టు అవుతుంది, అంటే హ్యాండ్స్ క్లాత్ అనేది చెస్ట్ సైడ్ వచ్చినట్టు అవుతుంది, ఇగ్గినట్టు అవుతుంది. అందుకొరకు ఎప్పుడు కానీ చెస్ట్ కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది పావించు మందమే తీయాలి. ఇప్పుడు పావించు మందం తీసుకున్న తర్వాత నేను ఉక్స్ కాజాల పట్టీ సైడ్ చూపెట్టాను. అదేంటంటే నేను ఉక్స్ కాజా పట్టీల్లో ఉక్స్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్కి నేనేం చేస్తానంటే కొందరు ఏం చేస్తారు, హాఫ్ ఫోల్డ్ చేసి డాట్ అనేది వేస్తారు. అంటే ఉక్స్ కాజా పట్టీలను సగంకు మలుచుకొని డాట్ అనేది వేస్తారు. కాకపోతే నేను అలా వేయనండి. కింది సైడున పైన సైడున కొంచెం క్లాత్ ఎక్కువగా ఉంచి కింది సైడున క్లాత్ తక్కువగా ఉంచి డాట్ అనేది వేస్తాను. అలా వేస్తే డాట్లు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి నేను కట్ చేసిన విధంగా మీరు కట్ చేసి చూడండి. నేను ఎలా డాట్లు వేసుకుంటున్నానో మీరు కూడా ఆ విధంగానే డాట్లు వేయండి ఫ్రెండ్స్. ఎక్కడ ముడతలు రావు, ఎక్కువ తక్కువ రావు, ఖర్చులు అనేటివి రావండి. ముడతలు రాకుండా షేప్ మాత్రం కరెక్ట్ షేప్ వస్తుందండి ఫ్రంట్ పార్ట్లో. ఇంకా నేను ముందు ముందు వీడియోలో చెస్ట్ ఎక్కువగా ఉన్న వారికి ఫ్రంట్ షేప్ ఏ విధంగా తీయాలి, చెస్ట్ తక్కువగా ఉన్న వారికి ఫ్రంట్ షేప్ ఏ విధంగా తీయాలనేది వీడియోలు షేర్ చేస్తానండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు అయితే పెడతానండి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా నిదానంగా నెమ్మదిగా నీట్గా కట్ చేసుకుంటూ రండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఉక్స్ కాజాల సైడు పావించి ఎక్కువగా పెట్టాను కాబట్టి నేను పావుతక్కువ 3 ఇంచులు పెట్టాను. అందుకే పావుతక్కువ 3 ఇంచులు పెట్టానండి. ఎందుకంటే ఉక్స్ కాజా పట్టీలు మనం కుట్టినప్పుడు బాగా గ్యాప్ రాదండి. ఇలా పావించు హాఫ్ ఇంచు, కొన్ని బ్లౌజులకు హాఫ్ ఇంచు కూడా పెడతానండి. అంటే వాళ్ళకు వాళ్ళ చెస్ట్ తీరు అనేది నేను ముందు ఉక్సు కాజాల సైడు కొలత అనేది పెట్టుకుంటూ వస్తాను. సరే చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో ఫ్రంట్ పార్ట్. వీడియో కనుక నచ్చినట్లయితే.